నమస్తే, welcome to 4 Sides TV. నేను మీ వాసుదేవన్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాల విశ్లేషణ భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా peddapuram అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. ఈ నియోజకవర్గంలో 2 మండలాలు ఉన్నాయి, సామర్లకోట, peddapuram. పోలింగ్ స్టేషన్లు వచ్చి 211, ఓటర్లు 2,12,000 మంది ఉంటే మేల్ ఓటర్స్ 1,05,000, ఫిమేల్ ఓటర్స్ ఒక 2,000 ఎక్కువ ఉన్నారు, 1,07,000. ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ 6 సార్లు, తెలుగుదేశం 6 సార్లు, CPI Communist Party of India 2 సార్లు, ప్రజారాజ్యం ఒకసారి గెలిచినాయి. మొత్తం ఎన్నికలు 15. కులాల వారీగా కాపులు 7 సార్లు, కమ్మలు 7 సార్లు, బ్రాహ్మణులు ఒక్కసారి, మొత్తం ఎమ్మెల్యేలు 15 మంది. కాపులు ప్రిడామినెంట్గా 30.53% అంటే ఆల్మోస్ట్ 31% ఉన్న చోట మిగిలిన సామాజిక వర్గాలు కూడా వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేసిన. కమ్మలు 12.5% ఉండి వాళ్ళు 7 సార్లు గెలిచిన సందర్భం ఉంది. ఈ నియోజకవర్గం చాలా టిపికల్గా ఉంటుంది. కాపు కమ్మ పోటీ అని చూడాలా, లేకపోతే కమ్మలు కమ్మేతరులు అనే పోటీలాగా చూడాలా అనే దాని మీద ఎప్పుడూ ఈ నియోజకవర్గంలో ఒక సందిగ్ధ వాతావరణం ఉంటుంది. శెట్టి బలిజలు కూడా 6.94 తోటి, కొప్పుల వెలమలు 6.32 తోటి వాళ్ళు కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ వస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. సో అలా చూస్తే ఇప్పటి వరకు అసలు ఏంటి, ఎవరెవరు గెలిచారు, ఎక్కడెక్కడ గెలిచారు, ఎలా గెలిచారు, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. 1952లో ఈ నియోజకవర్గం ఏర్పడితే మనం ఇందాక అనుకున్నట్టు ఇప్పటిదాకా 15 దఫాలు ఎన్నికలు జరిగినాయి. జరిగితే 1952లో తోట రామస్వామి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, కాపు సామాజిక వర్గం. నెక్స్ట్ 55లో దూర్వాసుల వెంకట సుబ్బారావు గారు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి గెలిచారు, బ్రాహ్మణ సామాజిక వర్గం. 1962లో పంతం పద్మనాభం గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, కాపు. అలాగే 1962లో ఉండవల్లి నారాయణమూర్తి గారు గెలిచారు, Communist Party of India Kamma. And 1972లో కొండపల్లి కృష్ణమూర్తి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కమ్మ. 1978లో ఉండవల్లి నారాయణమూర్తి గారు కాంగ్రెస్ పార్టీ కమ్మ. అండ్ 1983 బలుసు రామారావు గారు 83, 85 రెండుసార్లు ఈయనే గెలిచారు, తెలుగుదేశం పార్టీ కమ్మ సామాజిక వర్గం నుంచి. 89లో పంతం పద్మనాభం గారు, ఎప్పుడో 62లో గెలిచిన పంతం పద్మనాభం గారు మళ్ళీ 1989లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు రెండోసారి. 1994, 99లో బొడ్డు భాస్కర్ రామారావు గారు గెలిచారు తెలుగుదేశం పార్టీ నుంచి కమ్మ సామాజిక వర్గం. 2004లో తోట గోపాలకృష్ణ గారు కాంగ్రెస్ పార్టీ కాపు సామాజిక వర్గం. 2009లో పంతం గాంధీ మోహన్ ప్రజారాజ్యం పార్టీ నుంచి గెలిచారు, కాపు సామాజిక వర్గం. 2014లోను 19లోను ఇక్కడ గెలిచింది నిమ్మకాయల చినరాజప్ప గారు, తెలుగుదేశం పార్టీ కాపు సామాజిక వర్గం. ఈయన హోంమంత్రిగా తెలుగుదేశం పార్టీలో బాధ్యతలు నిర్వహించారు. అండ్ తన సామాజిక వర్గాన్ని కన్సాలిడేట్ చేసుకోవటంలో చినరాజప్ప నిజంగానే సఫలీకృతులయ్యారు. 2009లో ysrcp వేవ్లో కూడా ఆయన గెలిచారంటే అది స్థానికంగా ఆయనకుండే పట్టుకు నిదర్శనంగా ఇక్కడ మనం చూడాల్సి ఉంటుంది. ఈసారి ఎలా ఉంటుంది peddapuram? Peddapuram చిన్నబోతుందా అంటే తెలుగుదేశం పార్టీ పరంగా ysrcp ఈసారి తను ఎలాగైనా దీన్ని సాధించుకు తీరాలని చాలా గట్టి పట్టుదలతో ఉంది. ఈక్వేషన్స్ మార్చి, సమీకరణాలు మార్చి అనూహ్యంగా ఒక బీసీ అభ్యర్థిని ఇక్కడ నుంచోబెట్టే ఆలోచనలో ఉంది. అదే కనుక జరిగితే తెలుగుదేశం పార్టీ మూవ్ ఎలా ఉంటుంది? ఎందుకంటే కొప్పుల వెలవల మత్స్యకారుల అనే దాని దగ్గర, శెట్టి బలిజల అనే దాని దగ్గర ysrcp ఈక్వేషన్స్ మార్చే, సామాజిక సమీకరణాలు మార్చే ప్రయత్నంలో ఉంది. ysrcp ప్రయత్నం ఎలా ఉంటుందో తెలియక తెలుగుదేశం పార్టీ కొంత గందరగోళంలో పడిన మాట వాస్తవమే. బట్ ఎనీహౌ peddapuram ఖచ్చితంగా అన్ని పార్టీలకి పెద్ద క్వశ్చన్ మార్క్నే ఇస్తుందనేది అక్కడ ఓటర్ల మనోగతాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇది peddapuram అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన విశ్లేషణ.